Aa Intlo back story, how Aa Intlo started. మీరు ఆ ఇంట్లో రాయాలని ఎలా అనుకున్నారు? అసలు డైరెక్టర్ అవ్వాలని ఎలా అనుకున్నారు? ఆ ఇంట్లో ప్రయాణం చెప్పండి.
ఆ ఇంట్లోకి ముందు నేను మా బ్రదర్లా మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూర్చొని ఒక సీరియల్ చేద్దాం అనేదో ప్లాన్ చేశారండి.
సీరియల్, హర్రర్ సీరియల్ అండి అది.
నో నో మామూలు సీరియల్, నేను డైరెక్టర్గా కూడా కాదు, జనరల్గా ప్రొడ్యూస్ చేద్దాము, ఎంత అవుతుంది ఏంటి అని ఏదో బడ్జెట్లో వేస్తే నాకు ఎవరో ఒక వ్యక్తి ఈ ఈ పిక్చర్లో ఒక పాయింట్ చెప్పారు. పర్టికులర్ పాయింట్ ఏంటంటే, వైఫ్ చనిపోయి ఉంటుంది, వైఫ్ లవరు చనిపోయి ఉంటుంది. ఆ లవర్ అనే అమ్మాయి నీతో నేను సెక్షువల్గా ఎంజాయ్ చేసి నా నా ఈ సోల్ నుంచి వెళ్ళిపోవాలి అనేది ఆ అమ్మాయి కోరిక.
ఆమె కోరిక,
వైఫ్ అనేది యాదృచ్ఛికంగా చనిపోయింది. నా డెసిషన్ ఏంటంటే వైఫ్ని తప్ప నేను ఇంకెవరిని,
ఎథికల్ వాల్యూస్ ఉన్న ఒక అబ్బాయి.
ఎస్, దీంట్లో ఆ అమ్మాయి వైఫ్లోకి ఎంటర్ అయిపోయింది, సినిమా బిగినింగే ఎంటర్ అయిపోయి ఉంటుంది. ఈ ఇంటర్వెల్ పాయింట్లో ఈ అమ్మాయి ఈ అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయి చనిపోయింది అనేది బయట పెడతాం. ఈ ఇంటర్వెల్ పాయింట్ని ఒక్క పాయింట్నే నాకు చెప్పారు. అదేదో బాగుంది అని నేను వేరే ఫ్రెండ్ చెప్తే పాయింట్ బాగుంది, దీన్ని వర్కౌట్ చేస్తే ఎలా ఉంటుంది అని దీనికి ఒక లో బడ్జెట్లో ఒక ఫిలిము ప్లాన్ చేద్దామని.
ఎవరు చెప్పారు సార్ అది? ఓకే
యాక్చువల్గా విజయదేవరకొండ వాళ్ళ ఫాదరు నేను క్లాస్మేట్స్, గోవర్ధన్ అని, అతను సీరియల్స్ చాలా డైరెక్ట్ చేశాడు వాళ్ళ నాన్న.
ఓకే.
అతన్ని డైరెక్టర్గా ఎంచుకున్నా. ఒక లో బడ్జెట్లో ఒక ఫిలిం
టైటిల్ ఆ ఇంట్లోనేనండి?
ఇట్లా ఇంట్లోనే అని పెట్టి స్క్రిప్ట్ మీద వర్కౌట్ చేయడం మొదలుపెట్టాం.
ఆ ఇంట్లో.
దీనికి రవి కొలికపూడి, వేరే వేరే రైటర్సు వీళ్ళందరూ అంతా ఒక్కొక్క చెయ్యి హెల్ప్ చేశారు. దీంట్లో ఒక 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 గ్రాఫ్ ఒకటి తయారు చేశాం, పిక్చర్ గ్రాఫ్ తయారు చేసి ఇది ఇది ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది అని రోజు సినిమా చేద్దామనే ప్లానింగ్కి వచ్చేసాం. మేము ఏదైతే సీరియల్ అనుకున్నామో వీళ్ళు సినిమా చేద్దాము అనుకునే ప్లాన్కి వచ్చేసాక ప్రతిరోజు నాకు గోవర్ధన్కి డిస్కషన్ అవుతుంది. కానీ నేను చెప్పే వర్షన్ సీన్స్ ఒకలా ఉంటున్నాయి, తను చెప్పేది ఒకలా ఉంటుంది.
అబ్బా,
ఇది ఇలా ఉంటే బాగోదు అని అంటున్నాడు తను,
హర్రర్ ఫిల్మే కదా, ఇలా ఉంటే బాగోద్దు అంటే.
ఇది కాదు, ఇలా కాదు, ఇలా అని అంటున్నాడు. అలా చేస్తే ఇలా బాగుండదు అనేది నేను ఆర్గ్యూ చేస్తాను. ప్రతిరోజు ఆర్గ్యుమెంటే జరుగుతుంది. వేరే రైటర్స్ అన్నీ ఏదో సీన్లు చెప్తున్నారు, తనకి నాకు మాత్రం ఆర్గ్యుమెంటే జరుగుతుంది. దీంట్లో పర్టికులర్గా నేను హీరోగా వద్దు అనేది ఒకటి చెప్పాడు. నేను హీరోగా వద్దు అనుకుంటే ఓకే, నాకేమి ఇష్యూ కాదు, మనకు అంత బడ్జెట్ లేదు, అట్లీస్ట్ జగపతి బాబు ఆ రోజుల్లో.
ఉన్న కొంచెం ఏదైనా తక్కువ అని అనుకుంటే
జగపతి బాబు గారు చాలా తక్కువకి చేసేవారు, చాలా ఎక్కువకి చేసేవారు.
ఒకవేళ రిక్వెస్ట్ చేసి చేసుకుంటే చేసినా కానీ మనకు ఆ బడ్జెట్ కాదు, మనది లిమిటెడ్ బడ్జెట్ అనుకున్నాం. దీంట్లో నేను చేసుకుంటే నాకు నేను డబ్బులు ఇచ్చుకోకర్లేదు, నేను I'm the one of the partners అని అని చెప్పిన దాంట్లో అది అది సెకండ్ పాయింట్. అయితే హీరోగా అనేది సీన్ మీదే నేను ఒక సీన్ చెప్తున్నాను, దానికి ఆల్టర్నేట్ సీన్ అతను చెప్తున్నాడు, ఇది కుదరట్ల కోఆర్డినేషన్.
ఓకే,
దీంట్లో అన్నీ నువ్వే చెప్పేటప్పుడు నువ్వే చేసుకోవచ్చు కదా డైరెక్షన్ అని అన్నాడు.
ఆయన అన్నారు అలాగా? ఓకే,
అని అని ఆ రోజు డిస్కషన్ అయిపోయాక నేను నైట్ I think
ఆలోచించారు. అదే ట్రిగ్గర్ పాయింట్.
అంతే,
గోవర్ధన్ గారు డైరెక్షన్ నువ్వెందుకు చేయకూడదు అని అడగడం.
ఇన్ని నువ్వు చెప్పేటప్పుడు నువ్వే చేసుకోవచ్చు కదా అని అన్నాడు. ఎస్, ఎందుకు చేయకూడదు మనం? అప్పటికి నేను నూట యాభై సినిమాలు దాకా చేస్తున్నా, మినిమం ఒక వంద మంది డైరెక్టర్లతో పనిచేసి ఉంటా.
శభాష్. ఓకే,
డైరెక్టర్లు అందరూ ఎలా తీస్తారో తెలుసు, బట్ మనం ఎప్పుడూ దాంట్లో వేలు పెట్టింది లేదు. మన వాళ్ళు ఏం చెప్పారో చేసేసి వచ్చాం. తప్పు చేస్తున్నారని తెలిసినా కూడా మనం ఏమి మాట్లాడము. దీంట్లో అప్పుడు మార్నింగ్ లేచి ఎస్ నేను డైరెక్షన్ చేస్తున్నాను అనేది డెసిషన్ తీసుకున్నాను. డెసిషన్ తీసుకొని ఈ టెక్నీషియన్స్ అందరూ నా ఫ్రెండ్సే, కెమెరామెన్ సుధాకర్ రెడ్డి గారు, ఆర్ట్ డైరెక్టర్ శ్రీనివాసరాజు గారు, ఎడిటర్ కృష్ణారెడ్డి గారు, వీళ్ళందరూ నా ఫ్రెండ్సే.
సుధాకర్ రెడ్డి గారు, ఎస్,
వీళ్ళని కూర్చోబెట్టుకున్నాను. అసలు ఏంటి డైరెక్టర్కి అంటే నాకు తెలియక కాదు, పర్టికులర్గా పర్ కావాల్సింది నాకు ఆర్ట్ డైరెక్టర్ కంటే కూడా కెమెరామెన్ అండ్ ఎడిటర్.
అవును,
ఒక షాట్ పెట్టాక ఈ షాట్ తర్వాత ఏం షాట్ కట్ చేయొచ్చు, లాంగ్ షాట్ పెట్టాం, ఇమీడియట్గా జంప్ రాకుండా ఉండాలంటే ఎలాంటి షాట్కి వెళ్ళాలి, లాంగ్ షాట్ నుంచి ఎక్స్ట్రీమ్ లాంగ్ నుంచి క్లోజ్కి రావచ్చా, లేదు ఎక్స్ట్రీమ్ లాంగ్ నుంచి ఇంకొక మిడ్ లాంగ్ వేసి తర్వాత క్లోజ్కి రావాలన్నా, ఇలాంటి టెక్నిక్స్ అన్నీ కొన్ని అడిగి వాళ్ళతో ఒక నెల ట్రావెల్ చేశాను.
జంప్ కట్స్ రాకుండా, ఎస్, One month. Okay,
travel చేశాక నాకు ఒక ఒక కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మా అసిస్టెంట్ డైరెక్టర్లు నాకు ఒక తిరుపాలని ఒక very good helper, script wise script wise scene wise shot wise అన్నిటి వైజ్ అతన్ని పెట్టుకొని టోటల్ స్క్రిప్ట్ అంటే మీకు ఇచ్చినా మీరు కూడా డైరెక్ట్ చేసేయచ్చు అలా రాశాను అన్నమాట.
అబ్బా, ఓకే,
ఆ స్పాట్కి వెళ్తే ఇదో ఈ క్రేన్ పెట్టుకోండి, క్రేన్ మీద ఇది ఉంది, ఇది చేయాలి. బట్ పెర్ఫార్మెన్స్ వరకు నేను చేసి చూపించేవాడిని, ఎందుకంటే ఆ హోల్డ్ నాకు ఉంది. పెర్ఫార్మెన్స్ ఇలా చేయాలి, పర్టికులర్గా ఇలా ఉండాలి, మీ వాక్ ఇలా ఉండాలి, మీ కళ్ళు ఇలా ఉండాలి, మీ హావభావాలు ఇలా ఉండాలి, మీ లుక్స్ ఇలా ఉండాలి, అసలు బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, ఇవన్నీ నేను చేసి చూపించేవాడిని. అది it's not easy thing. ఇలా ఆ రోజు నేను తీసుకున్న డెసిషన్ తోటి కాన్ఫిడెంట్గా డైరెక్ట్ చేశాను.
ఓకే.
ఎక్కడ ఎక్కడ భయపడలేదు, కాన్ఫిడెంట్గా డైరెక్ట్ చేశాను. ఈ రోజుకి నేను ఇది నేను తీశానా అని నాకు నేనే,
అది నిజంగా అది భలే ఉంటుంది సార్ సినిమా అది.
ఇది నేనే తీశానా అనుకునేంత ఆశ్చర్యపోయేలా సినిమా ఉంటుంది డెఫినెట్, తిరిగిలేదు.
We want re release of Aa Intlo.
<laughs>
Actual నిజంగా కావాలి.